Hi hello friends, welcome back to our channel Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటిగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసేసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి నేను పులిహోర అయితే ప్రసాదం అయితే తెచ్చుకున్నాను. అది ఇప్పుడు తినేస్తాను. తినేసిన తర్వాత ఏమేమి చేస్తాను ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో మీకు వన్ బై వన్ అయితే చూపిస్తేస్తాను, చూసేసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, let's get started video.
ఎలాగో గుడికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కాబట్టి నేను 2 ప్యాకెట్స్ పులిహోర అయితే తీసుకున్నాను అక్కడే టెంపుల్లో. ఒక్కొక్కటి వచ్చేసి 10 రూపీస్ అలా పడింది. ఫైనల్గా ఇప్పుడైతే ప్రసాదం కళ్ళకద్దుకొని ఒక్కొక్క ప్యాకెట్ని అయితే తినేస్తాను. నాకైతే ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది. లేదు ఒకవేళ సరిపోకపోతే నా ఇంట్లో ఏం లేదని చెప్పేసి నేను 2 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను ప్రసాదం. ప్రసాదం కొంచెం తిన్నా సరిపోతుంది కదా. ఇప్పుడైతే నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఫైనల్గా ఈరోజు సాటర్డే కాబట్టి మేము సాటర్డే ఎక్కువగా అన్నం అయితే తినమండి ఇంట్లో. ఎందుకంటే ఆ రోజు కొంచెం ఫాస్టింగ్ లాగా టిఫిన్స్ అయితే చేసుకుంటాము. ఫైనల్గా ఎక్కడైతే నేను చపాతీలోకి ఇక్కడ ఎక్కువగా మేము పూరీ కన్నా కూడా ఎక్కువగా చపాతీని ఎక్కువగా ప్రిపేర్ చేస్తాము. అలాగే తినడానికి కూడా ఎక్కువగా ఇష్టపడతాం అన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఆయిల్ లేనిదే మాకు చపాతీ కూడా తినడానికి ఇష్టపడదు. ఫైనల్గా చపాతీలన్నీ అయితే రెడీ చేసేసి తెచ్చేసుకున్నాము. ఈరోజు చపాతీలు వచ్చేసి ఇంట్లో అందరు చేశారండి. నేను కర్రీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాలవడమేను నా ప్రిపరేషను. ఇక్కడ చూస్తున్నారు కదా, కర్రీ ముందుగానే చేసేసాను. కర్రీ సూపర్గా అయితే వచ్చింది. ఈ కర్రీ డీటెయిల్స్ కూడా మీకు కావాలనుకుంటే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉల్లగడ్డ కుర్మా ఎలా చేయాలి ఏంటనేది నా స్టైల్లో నేను మీకు చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ కర్రీస్కి కూడా చాలా వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి కదా. మీ కర్రీస్ కావాలన్నా కూడా ఆ వీడియోలు చాలామంది వీడియోస్ చేస్తూనే ఉంటారు, వాళ్ళు ఒకసారి చెక్ చేసేసేయచ్చు. లేదు నన్ను చేయమంటే తప్పకుండా నేను కూడా ఒక మంచి వీడియో అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఫైనల్గా ఇక్కడైతే నేనైతే చపాతీలు అయితే కాల్చేస్తున్నాను ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా. అలాగే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కానీ చపాతీలు కానీ తినేసినామైతే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా ఎంజాయ్ఫుల్గా కూడా ఉంటుందనేసి నా ఒపీనియన్. అలాగే మేము కూడా చేసిన వెంటనే ముందుగానే కర్రీ ప్రిపేర్ చేసేసుకొని వెంటనే అయితే తినేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫైనల్గా వచ్చేసి కుర్మా అయితే చేశాను కదా, ఆ కుర్మా అయితే పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు చపాతీలు అయితే కాలవడం అయితే స్టార్ట్ చేసాము. వన్ బై వన్ అయితే తింటూ ఉన్నారు. అలాగే తింటూనే కాలుస్తూ ఉన్నాము. ఈ విధంగా అయితే నేను ఎవరికైనా కావాలనేసి చపాతీలు అవి తీసుకొని వెళ్తాను ఫ్రెండ్స్.
ఫైనల్గా చూసారా, పక్కనే నేను చపాతీలన్నీ ఒక ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా క్లియర్గా మీకు కనిపిస్తుంది కదా. మా పూజ గది ఇదేనండి, చూసారా. మాకు ఎలా అంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత గ్యాస్ పక్కనే మాకైతే ఇక్కడ పూజ గది అయితే వచ్చింది. కాకపోతే కొంచెం మనం చికెన్ అట్లా తింటాం కాబట్టి కొంచెం దూరంగా వచ్చుంటే బాగుండేది. స్మెల్ కూడా దేవుడికి చికెన్ స్మెల్ అంతా వెళ్తూ ఉంటుంది, చికెన్, మటన్, ఫిష్. ఇంకెక్కడ పెట్టుకునేదానికి పూజ గది అవైలబుల్ లేదు కాబట్టి ఈ ర్యాక్లలో పెట్టాల్సి వచ్చింది. ఎలా ఉందో మా పూజ గది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేనైతే ఇప్పుడు చపాతీలు అయితే తీసుకువెళ్ళాను, అంటే ఎవరికైనా కావాలేమోనని చెప్పేసి. ఇక్కడ మా సిస్టర్ కూడా తినేసి వచ్చేసింది. ఇక్కడ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బంగారు తల్లి వచ్చేసి ఆడుకుంటా ఉంది. ఈరోజు బంగారు తల్లి ఫస్ట్ చపాతీలు తినలేదు, ఎందుకో కొంచెం లేటుగా అయితే తినింది. ఇక్కడ ఫైనల్గా అయితే నేను చపాతీలు ఆల్మోస్ట్ అయితే కాల్ చేసేసి ఎత్తుకొని వెళ్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా నా ప్రిపరేషన్ అయితే జరిగింది. ఇది సాటర్డే లాగు. ఈరోజు అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి కామెంట్స్తో మీరైతే నా ముందుకైతే వచ్చేసేయండి. నేను కూడా తప్పకుండా మీకైతే రిప్లై అయితే ఇచ్చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోనైతే చివరి వరకు చూసేసేయండి. ఈ విధంగా మా డైలీ రొటీన్ వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, సాటర్డే మీరేం తింటారు, అలాగే మీరేమేమి కర్రీ చేసుకున్నారు ఏంటి, మిగతా ఎక్సెట్రా ఎక్సెట్రా విషయాలు కూడా మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేసేసేయండి. ఇక్కడ మను తల్లి వచ్చేసి చపాతీ పిండితో శివలింగాన్ని చేస్తుందని చెప్పింది. చపాతీ పిండితో శివలింగాన్ని చేసి దానికి పసుపు కుంకుమ అన్నీ అయితే యాడ్ చేస్తూ ఉంది. అందుకే పసుపు కుంకుమ అన్నీ అయితే తీసుకొని వెళ్తూ ఉంది. ఈ విధంగా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఫైనల్గా చపాతీలు అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసాయి. ఇంకా 2 ఏమో ఉన్నాయి. ఈ 2 కూడా కాల్ చేసేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చింటూ ఉన్నాడు కదా, చింటూ అంటే మీకు తెలిసే ఉంటుంది, మా కుక్క అండి. మా కుక్క కూడా 2 చపాతీలు శుభ్రంగా కాల్చి చిన్న చిన్న ముక్కలుగా కానీ వేసినట్లయితే అది కూడా నీట్గా అయితే తినేస్తుంది. నెక్స్ట్ వీడియోలో చపాతీ చేసినప్పుడు తప్పకుండా మీకైతే చూపిస్తాను చింటూ ఎలా తింటాడు ఏంటి అనేది. ఫైనల్గా అయితే అయిపోయాయని అయితే ఇక్కడ నేనైతే చెప్తున్నాను. ఇదంటే వీడియో ఎలా అనిపించింది, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసేయండి.
ఆల్మోస్ట్ అయితే చపాతీలన్నీ కూడా ఫినిష్ అయితే అయిపోయాయి. ఈ విధంగా సాటర్డే మా డైలీ రొటీన్ వీడియో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను మొబైల్ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నానో మీరే చూడండి. ఇక్కడ చూసారా, బంగారు తల్లి ఇక్కడ హాయ్ చెప్తుంది. అదే చెప్పాను కదా, శివలింగం చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ ఇక్కడ పడుకొని ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ వచ్చేసి మామూలుగా చపాతీలు తినాలని చెప్పేసి వీడియో తీస్తున్నాననేసి చెప్పాను. మా మమ్మీ కూడా హాయ్ చెప్తారు. ఫైనల్గా ఇంకేముంది, చపాతీలన్నీ చేసేసిన తర్వాత ఫైనల్లీ ఇంకా నేను కూడా చపాతీలు తినడానికి తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఇంకా నేను కూడా ప్లేట్లో చపాతీలు అయితే వేసుకొని వచ్చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన చపాతీలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఇప్పుడు తప్పకుండా టేస్ట్ చూసి ఈ వీడియోలోనే నేను చెప్తాను చూడండి. నేనైతే ఇక్కడ ఒక 2 చపాతీలు అయితే వేసుకుంటే ఫుల్ అయిపోతాయి మాకు, ఎక్కువ కూడా తినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కర్రీ వేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో ఈ వీడియోలో చెప్పేస్తాను, చూసేసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కుర్మాకి నెక్స్ట్ చపాతీకి చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. ఇంకెందుకు, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా తినేసేయటమే. Okay, bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.